పదే పదే ఇప్పుడు మా ఊర్లలోకి వెళ్ళి మేము సినిమాలు చూస్తూ ఉంటాం, పండగ పూట సినిమాలు చూస్తూ ఉంటాం. నేను ఈ సినిమాని ఎందుకు పండగ సినిమాని నేను మెన్షన్ చేశానంటే అన్న,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మాకు తెలుసు చేసినప్పుడే అరే ఇలాంటి ఎంటర్టైన్మెంట్ కోసమే చేస్తున్నాం ఈ సినిమా, మేమేదో అద్భుతం చేసాము, చాలా పెద్ద గొప్ప కథ తీసాము, దీంట్లో ఇన్ని లాజిక్లు ఉంటాయని నేను ఏ రోజు చెప్పలేదు. ఈ విషయం నాకు ఇది వస్తుందని తెలిసే నేను రిలీ రేపు రిలీజ్ అనగానే ముందు రోజు కూడా నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి, అన్న పండగ పూట మన పండగ సినిమా, మిమ్మల్ని నవ్వించడానికి తీసిన సినిమా, థియేటర్లో అందరూ కడుపుబ్బా నవ్వుకుంటారు, నన్ను నమ్మండి, ఈ మొహం చూసి నమ్మి థియేటర్కి వెళ్ళండి, మీరు నవ్వుకుంటారు అని నేను పదే పదే ఎందుకు చెప్పాను అంటే ఇది నవ్వించడానికి తీసిన సినిమా మాత్రమే. ఎన్నైనా నేను ఎవరిని అసలు అసలు ఏం లేదండి, I respect every one opinion. నేను అందరి ఒపీనియన్స్ని చాలా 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 ఈక్వల్గా రెస్పెక్ట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు టికెట్ పెట్టి డబ్బులు కొనుక్కుని ఉంటారు, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తారు, అదేం తప్పు లేదు. సో మార్నింగ్ లేసేలోపు ఓకే మొత్తం కొంచెం డిజాస్టర్ సిచ్యువేషన్ ఉంది. సేమ్ మళ్ళీ నాకు two thousand twenty one August sixth S R Kalyana మండపంకి ఏది జరిగిందో అదే జరిగింది. థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నాను, నేను చూస్తున్నాను, నా ఇన్స్టింక్ట్ నాకు ఒకటి చెప్తుంది, అరే నేను నమ్మాను కదా, నేను నమ్మింది ఇంతవరకు మిస్ కొట్టలేదు, నేను నమ్మింది ఇంతవరకు మిస్ కొట్టలేదు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని డిస్కనెక్టెడ్ ఉన్నాను. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాను. మా ప్రొడ్యూసర్ గారు వచ్చారు, ఏంటి సార్ సిచ్యువేషన్ ఏంటి సార్ అంటే నేను ఒకటే అన్నాను, సార్ నేను నమ్ముతున్నాను సార్, ట్రస్ట్ మీ, నేను నమ్ముతున్నాను సార్, నాకేదో లేకపోతే నేను ఇంత గట్టిగా నమ్మను సార్ అన్నాను. సార్ కూడా ఒకటే మాట అన్నారు, సార్ మీరు ఏం చెప్తే అది సార్, లేదు సార్ నేను నమ్ముతున్నాను, మన ఇద్దరం ఎంతవరకైనా వెళ్దాం సార్, ఎలా అయినా సరే చేద్దాం సార్ అన్నారు రాజేష్ గారు. ఇద్దరం పరిగెత్తాం, వీలైనంతగా చెప్పాం, లేదండి చూడండి మీరు వచ్చి చూడండి నచ్చుతుందని. హానెస్ట్గా చెప్తున్నానండి, నాకు ముందు ఏ సినిమాకి జరిగిందో రేపు జరగబోతుందో నాకు తెలియదు, కానీ K Ramp సినిమాకి జరిగింది మాత్రం literally something really big and అంటే మ్యాట్నీ నుంచి అసలు ఎక్కడ చూడు హౌస్ఫుల్స్ పడి ఇంత పెద్ద హిట్ చేస్తారని, నాకు హిట్ అవుతుందని తెలుసండి, ఇంత పెద్ద హిట్ చేస్తారని నేను అనుకోలేదండి. తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున పేరు పేరున అమ్మ అక్క అందరికీ ప్రతి ఒక్కరికి అన్న పేరు పేరున చెప్తున్నాను, చేతులు జోడించి నేను thanks చెప్తున్నాను. Because ఇది మామూలు సక్సెస్ కాదండి, నా కెరియర్లో ఇంకా చాలా పెద్ద హిట్లు రావచ్చు, వచ్చి ఉండొచ్చు ఏమైనా, కానీ ఇది మళ్ళీ నమ్మకాన్ని మళ్ళీ ఇంకొకసారి నిలబెట్టిందండి. Thank you, thank you so much. Cinema థియేటర్కి వచ్చి చూసి మమ్మల్ని ఆశీర్వదించిన ప్రేక్షకులందరికీ thank you so much. చాలా వినయంగా చెప్తున్నానండి ఈ మాట, వేరేలా తీసుకోవద్దండి. అందరం ఇక్కడికి ఎదగడానికి వచ్చిన వాళ్ళమే. ఒకరు ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఉండొచ్చు, ఇంకొకరు ఇంకొక బ్యాక్గ్రౌండ్ వచ్చి ఉండొచ్చు. నాకున్న తెలివి కొద్దీ, నా వయసుకున్న జ్ఞానం కొద్దీ నాకు అర్థమయ్యేది ఏంటంటే అండి, ఇక్కడున్న లైట్ మ్యాన్ కానీ ఇక్కడున్న టాప్ ప్రొడ్యూసర్ కానీ మనందరం సమానమే అండి. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. వీలైనంత అందరినీ ఈక్వల్గా గౌరవించుకుందాం. చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. చిన్నని చెప్తున్నాను, మేబీ నేనైనా తప్పుగా మాట్లాడితే ఎవరైనా ఎవరైనా హర్ట్ అయితే క్షమించండి. మనందరం ఒకటే అండి, అందరికీ ఈక్వల్ రెస్పెక్ట్ ఇచ్చుకుందాం, అందరం ఈక్వల్గా నవ్వుకుందాం. మనందరం ఎప్పుడైతే బాగుంటామో హానెస్ట్గా ఇండస్ట్రీ చాలా బాగుంటుందండి. ఇది చాలా చిన్నోన్ని మాట చెప్పడానికి, బట్ చెప్పాలనిపిస్తుంది.
మనందరం చాలా బాగుందామండి, ఒకరికొకరికి సపోర్ట్ చేసుకుందాం. పర్టికులర్గా మీడియా వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే అన్న, మీరందరూ ఒక్క స్టెప్ ముందరకు వచ్చి అందరికీ చిన్న సపోర్ట్ ఇస్తే అన్న, నాలాంటి వాళ్ళు చాలామంది వస్తారన్న, ఆ ధైర్యం వస్తుందన్న చాలామందికి. సరే మేము తప్పులు చేయమనట్లే, ఖచ్చితంగా వెళ్ళే ప్రాసెస్లో తప్పులు చేస్తాం. ఎందుకంటే మాకున్న మాకున్న దాంట్లో మాకున్న పరిస్థితుల ద్వారా ఎన్నో అన్నీ మేము కరెక్ట్గా చేయలేం, టైం పడుతుంది మేము సెటిల్ అవ్వడానికో గట్టిగా నిలబడ్డానికో, it takes some time. ఇప్పుడు నాకు నాలుగు సంవత్సరాలు పట్టింది, మేబీ ఇంకా కొంత కొంత టైం పట్టచ్చు, ఇంకా ఏమైనా సెటిల్ అవుతాం. కానీ నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నాం, తప్పుడు అడుగులు వేస్తూ ఉంటాం. వీలైనంత చిన్న సపోర్ట్, ఒక పుష్ ఇవ్వండి. దానివల్ల ఏమవుతుందంటే వచ్చేవాళ్ళు కానీ నెక్స్ట్ జనరేషన్ కానీ ఇంకోళ్ళు వచ్చేవాళ్ళు ఏంటంటే అరే మనం ఇక్కడ సాధించచ్చేమో, మనం ఇంకైనా మంచిగా చేయించచ్చేమో అని చెప్పి ఒక ఫీలింగ్ వస్తుందన్న. Please try to support media వాళ్ళకైతే. నేను నా సినిమా గురించి అనట్లేదు, మళ్ళీ ఇప్పుడు ఏదో నా సినిమా ఓకే అండి, ఏదో మొండినా కొడుకుని ఏదో ఒకటి చేసుకుంటాను, ఏదో ఒకటి అయిపోద్ది, మీరందరూ చాలా సపోర్ట్ చేశారు. బట్ మీరందరూ ఒక అడుగు ముందుకు వచ్చి ఒక సినిమాని మీరు వీలైనంత సపోర్ట్ చేస్తే మన మనం చాలా బాగుంటామండి. ఎందుకంటే మీరు బాగుంటే మేము బాగుంటాం, మీరు బాగుంటే మేము బాగుంటాం. ఇందాక మా సార్ ఎస్కేఎన్ గారు చెప్పింది నిజం. ఖచ్చితంగా మనం మనం ఒకటే, మనందరం బాగుంటే అందరం కలిసి ముందడుగేస్తాం కదా. ఎందుకు అరే నవ్వుకుంటూ పని చేసుకుంటాం కదా, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదండి, మనందరం మనందరం ఈక్వల్. ఒకరోజు ఒకడు ఎనిమిది గంటలు పని చేయొచ్చు, ఒక నాలుగు గంటలు పని చేయొచ్చు, ఒకడు కోటి రూపాయలు తీసుకోవచ్చు, ఒకడు వెయ్యి రూపాయలు తీసుకోవచ్చు. ఏ ఎవ్వడు గొప్ప కాదు, అందరం సమానం అండి. అందరం సపోర్ట్ చేసుకుందాం ఈక్వల్గా. అండ్ ఈ మాటలు ఎవరికైనా హట్టింగ్ అనిపించింటే చాలా చిన్నవాడిని, ఈ మాటలు నేను మాట్లాడకూడదు నాకు తెలియదు, బట్ చెప్పాలనిపించిందండి. Thank you ప్రతి ఒక్కరికి K Ramp సినిమాని ఇంత గట్టిగా సపోర్ట్ చేసినందుకు, నాకు ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు thank you so much. మరిన్ని మరిన్ని మంచి సినిమాలండి. Kiran Abbavaram అనే పేరు నా మొహం పోస్టర్ మీద ఉంటే మీరు గుండెల మీద థియేటర్కి వెళ్ళిపోవచ్చురా అనిపించేలా సినిమాలు చేస్తానండి. మా నెక్స్ట్ సినిమా మా ప్రొడ్యూసర్ ఇందాక చెప్పినట్టు Chennai love story, it is going to be something big. ఆ సినిమా ఆ సినిమా ప్రతి ఒక్కటి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాను. మీరు ఇచ్చిన సక్సెస్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. Thank you so much ప్రతి ఒక్కరికి. K Ramp సినిమా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ యా thank you అండి. ఎవరైనా సినిమా చూడాలంటే చూడండి, ఖచ్చితంగా మీరు థియేటర్లో నవ్వుకుంటారు. అండ్ హ్యాపీ దివాళీ అందరికీ. మీరందరూ బాగుండాలి, మీ కుటుంబ సభ్యులందరూ బాగుండాలి. And thank you so much అండి అందరికీ. Thank you.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.